హాయ్ అండి, అందరికీ నమస్కారం. నిన్న ఈ గిన్నెలతో పాటు క్లీనింగ్ ఏమేం క్లీన్ చేస్తున్నా చూడండి. పిల్లలు జ్యూస్ తెప్పించుకున్నారండి. తర్వాత స్నాక్ ఐటెంకి ఎన్ని కవర్లు వచ్చినాయో చూడండి. ఇవన్నీ కూడా కవర్స్ అండి. వీటిని అన్నింటిని కూడా క్లీన్ చేసి, అంటే లోపల ఏదో స్టఫ్ ఉంటుంది కదండి, పెట్టిస్తాడు కదా స్నాక్ ఐటమ్, క్లీన్ చేసి ఇలా బార్లించానండి. ఈ రోజుకి ఇది ఆరిపోయినాయి, కొన్ని ఆరవండి. వీటిని అన్నింటిని కూడా, ఇది కూడా ఆరిపోయిందండి. అంటే మనం జస్ట్ కొంచెం వెట్ట ఉందనుకోండి, వీటిని ఇలా పెడతానండి, మళ్ళీ తిరిగేసి పెడతాను అనమాట. పెడితే ఇంకొక రోజుకి అది కూడా ఆరిపోద్దండి. అంటే మనం తెచ్చి వాటిని వెంటనే తడి పొడి కలిపి వేసేయకూడదండి. పొడి చెత్తలో వేయాలన్నా కూడా ఇదైతే ఆరిపోయిందండి, నో ప్రాబ్లం, డ్రై వేస్ట్లో వేసేయచ్చు. కానీ అలాగే ఇది కూడా జ్యూస్ తెప్పించుకున్నారండి. సో ఇది కూడా ఆరిపోయింది, కడిగేసాను, ఆరిపోయింది. సో ఈ రెండిట్లని వెంటనే డ్రై వేస్ట్లో వేసేయచ్చు. కానీ ఇవి ఇంకా కొంచెం ఆరాలండి. దీన్ని చూద్దాం, ఇది కూడా ఆరిపోయింది, ఇది కూడా వేసేయచ్చు. అంటే ఇది కూడా ఒకసారి ఇప్పుడు కోల్డ్ కాఫీ ఏంటండి, ఇది తెప్పించుకున్నదే. ఇది ఆల్రెడీ కడిగేసాను, ఇది కూడా డ్రై వేస్ట్లోకి వెళ్ళిపోద్దండి. అంటే మనం ఏమైనా తెప్పించినప్పుడు, ఇంటికి వచ్చినప్పుడు మనం డ్రై వేస్ట్లోకి వెళ్ళాలంటే ఇలా ఆరిన తర్వాత పెట్టడం అనేది మన బాధ్యత అండి. అప్పుడు కరెక్ట్గా రీసైక్లింగ్కి వెళ్తుంది అది. కాబట్టి మీరు అందరూ కూడా గమనించగలరు. మనం మన చెత్త మన బాధ్యత అండి. అంటే వాటిని కూడా కడుక్కుని క్లీన్ చేసుకుని డ్రై చేయాలి. ఈ గిన్నెల్ని ఏ విధంగా అయితే కడిగి డ్రై చేసి పక్కన పెట్టుకుంటున్నామో, మనం పిల్లలు ఏదైనా తెప్పించినా మనం తెప్పించుకున్నా వాటిని కడిగి డ్రై చేసి డ్రై వేస్ట్లో వేయడం అనేది మన బాధ్యత అండి. ఆర్మీ మన దేశాన్ని అక్కడ కాపాడడం కాదండి, మన భరత భూమిని, సారవంతమైన భూమిని మనం ఇవన్నీ వేసి పాడు చేయకుండా, వీటిని వేసి కలుషితం చేయకుండా పక్కన పెట్టడం, ఆర్మీ ఏ విధంగా అయితే రక్షిస్తుందో మన కంట్రీని, మనం కూడా మన భరత భూమిని అలా రక్షించుకోవాలండి. మీరు అందరూ కూడా ఇలా చేస్తారని నేను కోరుకుంటున్నాను. ఓకేనండి, ఉంటానండి.